Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో గర్జలు ఎలా చేయాలో చూద్దామండి. వీటిని కజ్జికాయలు కూడా అంటారండి. గర్జలు లోపల జ్యూసీ జ్యూసీగా పైన క్రిప్సీగా ఎలా రావాలో చూద్దాం. దానికి ముందుగా ఒక ప్యాన్ తీసేసుకొని అందులో నేను టూ గ్లాసెస్ వేసుకుంటున్నానండి. గోధుమ పిండి తీసుకుంటున్నాను. మీ దగ్గర మైదా ఉంటే మైదా కూడా తీసుకోవచ్చండి. ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని వన్ స్పూన్ కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ ఉండలు లేకుండా మన చపాతీ పిండి కలుపుతాం కదండి, అలా కలుపుకుంటే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది ఒక ఫైవ్ మినిట్స్ పక్కకు పెట్టుకుందాం. మనం కజ్జికాయలు చేసుకోనికి దానికి పౌడర్ కావాలి కదండి, అది ప్రిపేర్ చేసుకుందాం. ఒక కప్పు బొంబాయి రవ్వ, ఒక కప్పు పల్లీలు, కొన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకొని ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ హీట్ అయ్యాక పల్లీలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేగితే సరిపోతుంది. ఇదే ప్యాన్లోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మనం సన్నగా తరిగి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలండి. నేను డ్రై ఫ్రూట్స్ బాదం, కాజు, కిస్మిస్ తీసుకున్నానండి. ఇది గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకొని బౌల్లోకి తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇదే ప్యాన్లో మరొక టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని మనం బొంబాయి రవ్వ తీసుకున్నాం కదండి, అది వేసుకొని లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇది లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చింది. అంతే ఫ్రెండ్స్, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనం వేయించి పెట్టుకున్న పల్లీలను మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. అలాగే ఒక రెండు మూడు యాలకులను కూడా వేసుకొని మెత్తని పౌడర్ లాగా చేసుకున్నాను. ఇది ఒక బౌల్లోకి వేసుకోవాలి. మనం ఏ కప్పుతోటైతే పల్లీలు బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి ముప్పావు కప్పు పంచదార తీసుకొని మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలి.
ఒక బౌల్లోకి పల్లీల పౌడర్, పంచదార పౌడర్, మనం వేయించి పెట్టుకున్న బొంబాయి రవ్వ, అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలి. వీటిని బాగా కలుపుకోవాలి. మనకు గర్జలకు కావాల్సిన పౌడర్ అనేది రెడీ అయిపోయింది. ఈ మెథడ్లో చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. చూడండి ఫ్రెండ్స్, ఈలోగా పిండి అనేది చాలా సాఫ్ట్గా అయిందండి. ఇవి ఈ పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. పొడి పిండిని వేసుకుంటూ రోల్ చేసుకోవాలి. ఇది మందంగా కాకుండా పల్చగా కాకుండా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న పౌడర్ని టూ స్పూన్స్ వేసుకోవాలి. మన దగ్గర ఎలాంటి మిషన్ లేకుండా స్పూన్తో ఎలా చేయాలో చూపించుతాను ఫ్రెండ్స్. ఇలా స్పూన్ తోటి ఈవెన్గా చేసుకోవచ్చండి. మన దగ్గర మిషన్ లేకున్నా కూడా చేయితోటి కానీ స్పూన్తో కానీ ఇలా చేసుకోవచ్చు. స్పూన్ లేకున్నా కూడా మనం ఇలా చేయితో కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్.
ఇలాగే మిగతావి కూడా చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న గజ్జలని ఒక్కొక్కటి వేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. ఈ గజ్జలు అనేది గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇది గోల్డెన్ కలర్లోకి వచ్చింది. ఇలా వస్తే సరిపోతుంది. ఇలాగే మిగతావి కూడా వేయించుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం గజ్జలు అనేది వేయించుకుంటే మనకు మంచి గోల్డెన్ కలర్లోకి వస్తుంది, ప్లస్ చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, మనకు గజ్జలు అనేది రెడీ అయిపోయినాయి. ఇలా గోల్డెన్ కలర్లోకి వస్తే తీసుకుంటే సరిపోతుంది. మీకు ఈ గజ్జలు నచ్చినాయా? అయితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ మెథడ్లో చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్, ఎమ్మీ ఎమ్మీ టేస్ట్. మీకు ఈ వీడియో నచ్చేది ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.